Hello hi friends, welcome to our channel Deva Properties. Friends, ఇప్పుడు మనము Red Soil మూడు ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Gurrampode Mandal, Nalgonda District వస్తుంది. Crystal clear title, crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. Raithu Bandhu వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది ల్యాండ్కి. ఈ ల్యాండ్ వచ్చేసి కంప్లీట్గా ఎర్ర పొలము, అంటే బెట్టె పొలం అనమాట. చిన్న చిన్న కంకర రాళ్ళు ఇలాంటివి ఉంటాయి అన్నమాట, బెట్టెరాళ్ళు అని, అందుకే దీన్ని బెట్టె పొలం అంటారు. ఇది కూడా మనకు ఏదైతే గుట్ట ఉంటుందో గుట్టకు కింద ఆనుకొని ఉంటుంది పొలము. టోటల్గా ఎర్ర పొలము. ల్యాండ్ వచ్చేసి మూడు ఎకరాలు ఉంది. మనకు హైదరాబాద్ నుంచి నూట పది కిలోమీటర్లు, ఇబ్రహీంపట్నం నుంచి తొంభై కిలోమీటర్లు, మాల్ నుంచి అరవై కిలోమీటర్లు, మర్రిగూడ నుంచి నలభై కిలోమీటర్లు, Gurrampode నుంచి పది కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. ఇది వచ్చేసి crystal clear title, crystal clear property, crystal clear డాక్యుమెంట్లు ఉన్నాయి. తెలంగాణ న్యూ పాస్బుక్లు కూడా ఉన్నాయి. Raithu Bandhu వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంటుంది ఈ ల్యాండ్కి. అలాగే ఇందులో బోరు కానీ వాటర్ కానీ అయితే ఏం లేవు. బోర్ వేసుకుంటే వాటర్ అయితే ఉంటుంది, వాటర్ పడతాయి. ఇది టోటల్గా ఎర్ర పొలం మూడు ఎకరాల బిట్టు. ఒక ఎకరం ప్రైస్ వచ్చేసి పదిహేడు లక్షలు చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంటుంది, ఫిక్స్డ్ ప్రైస్ అయితే ఏం కాదు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ ప్రాపర్టీస్ని తొందరగా అమ్మాలనుకునే వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ఉంటుంది. మీ ప్రాపర్టీ వీడియో, లొకేషను, డాక్యుమెంట్స్ అన్నీ వాట్సాప్లో షేర్ చేస్తే మన యూట్యూబ్ ఛానల్లో మీ వీడియోని ప్రమోషన్ చేసి వీడియోని అప్లోడ్ చేసి మీ ప్రాపర్టీస్ని తొందరగా సేల్ చేసి పెడతాము. అలా ఎవరైనా ప్రాపర్టీస్ని అమ్మాలనుకునే వాళ్ళు తొందరగా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, జెన్యూన్ బయర్స్ జెన్యూన్ బయర్స్ మాత్రమే కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? Thank you thank you for watching this video friends.